దేవుణ్ణి తిరస్కరించిన వాడు భ్రష్టుడవుతాడేమో కానీ దేవునికి భక్తి చేసేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడా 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 అని దేవుడి ధ్యాసలో ఉండేవాడు నాశనం కాడండి, నాశనం కాడు, బాగుపడతాడు. తను బాగుపడతాడు, తన కుటుంబం బాగుపడిద్ది, తన బిడ్డలు దీవించబడతారు, భక్తుల గుడారము వర్ధిల్లిద్ది, భక్తిహీనుల గుడారము నిర్మూలమైద్ది. మనం దేవభక్తులం, దేవుని భక్తి సాధన చేస్తున్నాం, దేవభక్తి సాధనలో మనం ఉన్నాం. ఈ దేవభక్తి సాధనలో మనల్ని దీనులుగా చేయటం అనేది దేవుడు ఒక బాధ్యతగా తీసుకుంటాడు. పౌలు తిమోతికి లెటర్ రాస్తూ, నా కుమారుడు అయిన తిమోతి, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకో నాయనా అన్నాడు. బాగా వినాలి. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి పనికిమాలిన మాటలు ఆపేసి దేవభక్తి సాధన విషయములో నీకు నువ్వే సాధకం చేసుకోయ్యా అన్నాడు. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకు ప్రయోజనకరమగును గాని, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును గాని, మొదటి తిమోతి 4:8. దైవభక్తి ఏమయ్యా వింటున్నారా? భక్తికి వచ్చావు ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి. దైవభక్తి అనేది ఇప్పటి జీవం విషయంలోనూ, అంటే భూమి మీద ఈ జీవితానికి సంబంధించి, రాబోయే జీవం విషయములోను, అంటే భవిష్యత్తులో నిత్య జీవం విషయంలోనూ అది వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును అన్నాడు. దేవభక్తి సాధన చేసేవాడికి ఆ భక్తి సాధన అనేది భూమి మీద ఉన్న ఈ జీవితానికి ఉపయోగపడిద్దంట, ప్రయోజనకరమంట. రేపు నిత్య జీవానికి మనం చేరిన తర్వాత అక్కడ జీవితానికి కూడా ఈ భక్తి సాధన అనేది ప్రయోజనకరమంట. కానీ లోకం భక్తి పరులను చూసి ఎగతాళి చేసిద్ది. ఈడొకడో కదిలితే హల్లెలూయా స్తోత్రం, కదిలితే హల్లెలూయా స్తోత్రం, యేసు ప్రభు యేసు ప్రభు, ఏందిరా అదే పిచ్చి అయిపోయింది నీకు. ఏమ్మాయి భక్తి ఉండాలమ్మాయి, మరి భక్తి ఉండాలి కానీ సైకోలా మారకూడదు, మరి సాడిస్టుల్లా మారకూడదు, మరి పిచ్చోళ్ళ మారకూడదు. ఏందమ్మా మీ భక్తే పొద్దు గూకులో ఏంది మీ భక్తి? స్తోత్రం చెప్పు, చెప్పు, గట్టిగా చెప్పు. భక్తి చేయొచ్చుగా, మరి పిచ్చోళ్ళు అయిపోయారు. లెగిస్తే చర్చి అంటారు, లెగిస్తే చర్చి అంటారు, కదిలితే యేసు ప్రభు అంటారు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం స్తోత్రం, పొద్దుగూకులు ఇదే సొదా. ఏంది మేము కూడా భక్తి చేస్తాం సంవత్సరానికి ఒకసారి. దేవుడు అంటే ఎప్పుడన్నా ఒకసారి దేవుడు అంటే మనం ఇప్పుడు నేను చెప్పే అర్థం చేసుకో, దేవుడిని ఇసుకించకూడదు మనం అసలు. అబ్బో ఒక్కొక్కడు మాటలు ఎట్టుంటాయి. దేవుణ్ణి ఇసుకించకూడదు మనం, దేవుణ్ణి వదిలేయాలి ప్రశాంతంగా. భక్తుల్ని వెటకారం చేస్తారు. ఈరోజు ఇంతమందిగా మీరు ఇక్కడ కూర్చున్నారంటే మీ గుండెల్లో కాస్తో కూస్తో దైవ భక్తి, దైవ భయం, దైవ ప్రేమ అనేవి ఉన్నాయి కాబట్టి మిగిలిన వాళ్ళందరూ ఆదివారాన్ని ఎంజాయ్ చేస్తుంటే మందు బాబులు మందు దగ్గర, సినిమా బాబులు హాళ్ళ దగ్గర, పోసుకోలోళ్ళు పోసుకోళ్ళ కబుర్ల దగ్గర, టూర్లోళ్ళు టూర్లతో రకరకాలుగా ఎంజాయ్ చేస్తుంటే అవన్నీ వదిలిపెట్టి ఆ చెత్త నాకొద్దు, నాకు దేవుడు కావాలని దేవుని పాదాల చెంతకొచ్చి కూర్చున్నావు చూడు, నీ గుండెల్లో దైవభక్తి ఉంది. కాస్త కూస్తో ఆ దైవభక్తి, ఆ దైవ భీతి, దైవ ప్రేమ అనేవి నీ గుండెల్లో ఉన్నాయి కాబట్టి వచ్చి ఇక్కడ కూర్చున్నావు. అందుకే చెప్తున్నా, సంతోషపడి దేవుని ఆత్మ ద్వారా నీకు చెప్తున్నాను, మంచి అనుభవంలోకి వస్తున్నావయ్యా, మంచి అనుభవంలోకి వచ్చావు తల్లి, ఇక దాన్ని పోనీయొద్దు. దైవభక్తిని ప్రారంభించావు, భక్తి సాధన మొదలుపెట్టావు. ఇది నీకు, నీ కుటుంబానికి, ఇప్పటి జీవం విషయంలో, రాబోయే జీవం విషయంలో దేవుని వాగ్దానంతో కూడింది కనుక భక్తి సాధన అనేది చాలా గొప్పది.